పొడి బట్టలే వేసుకోవాలండి. ఒక అంగ ప్రదక్షిణానికి తప్ప మిగతా దేనికి కూడా తడి బట్టలు వేసుకోకూడదు. ఈవెన్ చాలామంది ఆడవాళ్ళు కూడా స్నానాలు చేసిన తర్వాత ఆ తడి బట్టలతో ఇలా సిక్కకు ఇట్లా తల్ల బట్టలు ఇట్లా కట్టేసుకొని వంటలు చేస్తారు, పొయ్యి ముట్టిస్తారు. తడి బట్టలతో చేసే ఒకే ఒక్క కార్యక్రమం అపరకర్మలు తప్ప వేరే ఏ క్రియలు లేదు. అపరకర్మలు చేసినప్పుడు తడి బట్ట కట్టుకోవాలి కాబట్టి, అపరకర్మలు కాదు కాబట్టి మనం చేసేది దైవ కార్యక్రమం అంటే పొడి బట్టలతోనే చేయాలి. తలకు కూడా స్త్రీలు ఆ టబల్ వెంటనే ఆరేసి, ఏమండి మాది ఆరదండి అంటే డ్రయర్ పెట్టుకోండి, ఆరేసుకొని. కష్టం ఉంటుంది అవును నాకు తెలుసు, కానీ ఆ తడి గుట్టలతో పోయి బట్ట దేవుడిని ఆ పొయ్యి ముట్టిస్తారు కదా, అది అగ్ని అండి. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవరిత్భుజం హోతారం రత్నదాదవం. అగ్నిదేవుణ్ణి తడితో తాకితే ఏమవుతుంది? ఆరిపోతుంది కదా. ఇది సైంటిఫిక్గా తీసుకోకండి, సెంటిమెంట్గా కూడా తీసుకోకండి, చూడండి. శరణమయ్యప్ప. ఇంకొకటి, ఎప్పుడు పడితే అప్పుడు నిద్రలేసి 12 గంటలకు 11 గంటలకు అంత వంటలంతా చేసిన తర్వాత స్నానం చేయడం కాదు. పొయ్యి ముట్టించాలంటే స్నానం చేసిన తర్వాత పొయ్యి ముట్టించాలి. శరణమయ్యప్ప.